M NEWS కి స్వాగతం. ప్రతి మనిషిని భౌతికంగా మానసికంగా నడిపించే శక్తి మొహ్మద్ ప్రవక్తదేనని, సర్వ మానవాళిని నడిపించే శక్తి భగవంతుని మహమ్మద్ ప్రవక్త జన్మించిన నెలను పురస్కరించుకుని ప్రవక్త పరిచయ కార్యక్రమం MANDAPETA సప్తగిరి థియేటర్ రోడ్లో ఉన్న doctor APJ Abdul Kalam charitable trust అలాగే జమాతే ఇస్లామీ హింద్ సంయుక్తంగా నిర్వహించిన ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న ప్రముఖులు అన్నారు. MANDAPETA APJ Abdul Kalam charitable trust ఆవరణలో ట్రస్ట్ చైర్మన్ షేక్ మౌలానా ఆధ్వర్యంలో అబ్దుల్ కలాం ట్రస్ట్ జమాతే ఇస్లామీ హింద్ సంయుక్తంగా మహమ్మద్ ప్రవక్త జన్మించిన నెల పురస్కరించుకుని ఆత్మీయ సమావేశం నిర్వహించారు. మహమ్మద్ ప్రవక్త సర్వ మానవాళికి ఆదర్శం ఎందుకు అయ్యారని, అలాగే నేటి ఆధునిక యుగానికి ప్రవక్త బోధనలు అవసరం ఏమిటన్న దానిపై ముస్లిం పెద్దలు, పట్టణ ప్రముఖులు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో జమాత్ రాష్ట్ర అధ్యక్షులు రఫీక్, జేఐహెచ్ సభ్యులు Siddique, Abdul Kalam charitable trust vice చైర్మన్లు షేక్ ఇబ్రహీం చిన్నబాదుల్లా, మేనేజింగ్ ట్రస్ట్ అతీక్, ట్రస్ట్ సభ్యులు షేక్ మౌలాలి, మెహబూబ్ బాషా, రెహమాన్, వివిధ రంగాలకు చెందిన పట్టణ ప్రముఖులు, ముస్లిం పెద్దలు, పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
అయితే ఇంత విపరీతమైనటువంటి మేధో సంపత్తి సాధించినటువంటి మనిషికి అసలు మార్గదర్శకత్వం అంటూ అవసరమా? ఎందుకంటే ఏది కావాలో చేయగలుగుతున్నాడు, ఏది చేయాలో సాధించాలనుకుంటే ముందుకు వెళ్ళగలుగుతున్నాడు. ఇంత డెవలప్ అయినటువంటి మనిషికి ఇంకా ప్రవక్తలు, మార్గదర్శకత్వం ఇలాంటి అవసరమా అని ఒక ప్రశ్న మనల్ని సైన్స్ అడుగుతుంది. చాలా మంది యువతరం కూడా ఈరోజు ఆధ్యాత్మిక బోధనలు లేక ప్రవక్త వారి జీవితం అనగానే ఇదే ప్రశ్న వాళ్ళు కూడా తీసుకొస్తున్నారు. ఎందుకంటే ఈ ఆధునిక కాలంలో దేవుడు, దయ్యం, ఆధ్యాత్మికత, ధార్మికత ఇలాంటి విషయాలు పక్కన పెట్టండి, సైన్స్ టెక్నాలజీ గురించి మాట్లాడండి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ద్వారా ఎన్నో కొత్త కొత్త పుంతల్ని తొక్కుతుంది సైన్స్. ఈరోజు ఒక మనిషి మాట్లాడని విషయాన్ని కూడా మాట్లాడినట్టుగా చిత్రీకరించేటువంటి పరిస్థితులు ఈరోజు ఉన్నాయి. ఒక మనిషి స్థానంలో ఇంకో మనిషిని ప్రతిరూపంగా సృష్టించేటువంటి పరిస్థితి కూడా ఉంది. కనుక ఈ విషయాలన్నీ మాట్లాడకండి అనేవారు కూడా యువతరంలో పెరుగుతున్నారు. కానీ దానికి రెండే రెండు సమాధానాలు చెప్పి నేను ముందుకు వెళ్తాను. ఎంత శాస్త్రీయ ప్రగతి వికాసాలు సాధించినప్పటికీ మనిషికి ఉన్నటువంటి మేధస్సు పరిమితమైందే తప్ప అపరిమితమైంది కాదు. రెండవది, మనిషికి ఉన్నటువంటి జ్ఞానం కూడా పరిమితమైందే తప్ప అది అపరిమితమైన జ్ఞానం కాదు. కనుక పరిమితమైనటువంటి మేధస్సు, పరిమితమైనటువంటి జ్ఞానాన్ని కలిగి ఉన్నటువంటి మనిషి అపరిమితమైనటువంటి కొన్ని విషయాల్ని చేయాలి అంటే చేయలేడు. మనిషికి కొన్ని లిమిట్స్ ఉన్నాయి. జ్ఞానానికి కానీ, అతని ప్రవేశానికి కానీ, అతని యొక్క స్థాయిని ఎదగడానికి కానీ కొన్ని లిమిట్స్ ఉన్నాయి. ఆ లిమిట్స్ దాటి మనిషి ఆలోచించను లేడు, ఆ లిమిట్స్ దాటి మనిషి వెళ్ళను లేడు. దీన్ని బట్టి అర్థమయ్యే విషయం ఏంటంటే వీటన్నింటికీ ఒక అపరిమితమైనటువంటి శక్తి నడిపించాల్సినటువంటి అవసరం ఉంటుంది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అందుగురించే ఐన్స్టీన్ లాంటి సైంటిస్టులు కూడా తమ యొక్క చివరి కాలంలో చెప్పినటువంటి మాటలు ఏమిటంటే, there is some power, ఒక శక్తి అనేది ఉంది అని చెప్పి వాళ్ళు ప్రస్తావించారు. ఆ శక్తి ఉండడం వల్లే ఇదంతా నడుస్తోంది అని చెప్తారు. మన యొక్క పౌరాణిక ఇతిహాసాల వాటిలో చూస్తాం మనం, కార్యకారణ సిద్ధాంతం అని చెప్తూ ఉంటాం. ఒక కార్యం జరగాలి అంటే దాన్ని చేసేవాడు కూడా ఒకడు ఉండాలి. కార్యసాధకుడు లేకుండా ఒక కార్యాన్ని మనం అసలు నిర్వచించలేము అనేటువంటి మాట ప్రస్తావించడం జరుగుతుంది. ఈ విధంగా చూస్తే మనిషికి మార్గదర్శకత్వం అవసరం అనేటువంటి మాటకు రెండే ఉదాహరణలు ఇస్తాను. చాలా చాలా వివరణాత్మకంగా ఇచ్చేటువంటి ఉదాహరణలు ఉన్నా ఒకటే ఇస్తాను. సైన్స్ ద్వారా మేము ప్రగతి వికాసాన్ని సాధించాం కాబట్టి మాకు కావాల్సినటువంటి మార్గదర్శకత్వాన్ని కూడా సైన్స్ ద్వారా మేము నిర్ణయించుకుంటామని ఎవరన్నా అన్నట్లయితే వారు అవగాహనను కలిగి లేరు అని మనం స్పష్టంగా చెప్పొచ్చు. సైన్స్ అనేటువంటి యొక్క దాని యొక్క స్వాభావికమైనటువంటి విధానం ఏమిటంటే అది మార్పు చేర్పులకు గురవుతుంటుంది. పరిశోధన పరిశీలన చేసిన తర్వాత అది ఇంతకుముందు తీసుకున్నటువంటి ఒక నిర్ణయం కాదు అని కూడా అది నిరూపితం అవుతూ అది ప్రగతి వైపు వెళ్తూ ఉంటుంది. ఎప్పుడూ మార్పు చేర్పులకు గురయ్యేటువంటి సైన్స్ మొట్టమొదటి పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకేలా కొనసాగుతున్నటువంటి మనిషికి మార్గదర్శకత్వాన్ని అందించగలదా అనేది ఒక ప్రశ్న. ఎందుకంటే మార్పు చేర్పులకు గురయ్యేటువంటి సైన్స్ ఏ మార్పులు లేనటువంటి మనిషికి మార్గదర్శకత్వాన్ని అందజేయలేదు. మనిషికి భౌతికంగా సుఖాన్ని అందజేయగలదేమో, మనిషికి అతనికి కావాల్సినటువంటి అవసరాల్ని, సౌలభ్యాన్ని, సౌకర్యాన్ని కల్పించగలదేమో, కానీ మనిషిని మనిషిగా బ్రతికేటువంటి విషయం వైపు సైన్స్ ఏ విధంగా కూడా మార్గదర్శకత్వాన్ని అందజేయలేదు. ఇది మొదటి విషయం. మానవాళికి మార్గదర్శకత్వాన్ని ఇవ్వగలడు. అందుకని దివ్య ఖురాన్ గ్రంథంలో ఏమంటాడంటే, ఇన్న అలైనా లల్ హుదా వ ఇన్న లనా లల్ ఆఖిరత వల్ ఊలా. నిశ్చయంగా మానవాళికి మార్గదర్శకత్వం వహించవలసిన బాధ్యత మాపైనే ఉంది. ఎందుకంటే ఇహలోకానికి పరలోకానికి మేమే ప్రభువులు అని చెప్పడం జరిగింది. అంటే ఎవడైతే ఏ వస్తువును సృష్టిస్తాడో ఆ వస్తువును సృష్టించిన వాడికే ఆ వస్తువుకు సంబంధించినటువంటి అవగాహన ఉంటుందో, వాడే దానికి సరైనటువంటి మార్గదర్శకత్వాన్ని ఇవ్వగలడో, అలాగే ఈ సృష్టి యావత్తుని సృష్టికర్త సృష్టించాడు, అందులో మానవుని కూడా ఆయనే సృష్టించాడు. కాబట్టి మానవాళికి మార్గదర్శకత్వాన్ని ఆయన మాత్రమే ఇవ్వగలడు. రెండవది, మనిషి ఏదైనా విషయాన్ని నిర్ధారించాలంటే ఒక కొలమానాన్ని ఉపయోగిస్తాడు. ఉదాహరణకి సముద్రపు లోతు ఎంత ఉంది అని చూడాలంటే అతనికి ఒక స్కేల్ ఉంటుంది. అలాగే ఈ గది వైశాల్యం ఎంత ఉందో చూడాలంటే అతని దగ్గర ఇంకొక స్కేల్ ఉంటుంది. ఎంతో అనుభవం గడించినటువంటి డాక్టర్ దగ్గరికి జ్వరం వచ్చినటువంటి రోగి వెళితే చెయ్యి పట్టుకుని ఎంత జ్వరం ఉందో చెప్పలేడు. అతను థర్మామీటర్ ఉపయోగించి జ్వరాన్ని నిర్ధారించి ఇంత జ్వరం ఉందని చెప్తాడు. ఎప్పటి నుంచో మనం పల్లెటూరులో చూస్తుంటాం, పాల వ్యాపారం చేస్తుంటాం. పాల వ్యాపారం చేసేవాళ్ళు పాలలో ఇలా వేలు పెట్టి అవి చిక్కగా ఉన్నాయా పలచగా ఉన్నాయా దవ్యమని చెప్తారు. కానీ క్వాంటిటీ ఆఫ్ ఫ్యాట్ ఎంత ఉందో చెప్పాలంటే వాళ్ళకు కూడా ఒక మీటర్ అవసరం అవుతుంది. అంటే ఏదైనా విషయాన్ని దాని వాస్తవికతను నిర్ధారించడానికి మనిషి స్వయంగా తాను తయారు చేసుకున్న పరికరంపై ఆధారపడుతున్నప్పుడు మనిషి తన జీవితపు వాస్తవికతను తెలుసుకోవడానికి తన యొక్క శక్తి, తన యొక్క జ్ఞానం, తన యొక్క మేధస్సు సరిపోతుందని ఎలా అనుకుంటున్నాడు? కాబట్టి ఇతను తన జీవితం యొక్క వాస్తవికత నిర్ధారించాలి అంటే ఈ భౌతిక ప్రకృతికి అతీతంగా ఉండి నడిపించేటువంటి ఒక శక్తి ఉంది. ఆ శక్తి నడిపించేటువంటి దాన్ని నమ్మక తప్పదు. అందుకని దాన్ని ఖురాన్ రిసాలత్ అంటుంది. రిసాలత్ అంటే దైవ దౌత్యం అంటుంది. సృష్టికర్త అయినటువంటి దైవం మానవాళిని సృజించి మానవాళిలో నుంచే ఉత్తములైనటువంటి కొందరు వ్యక్తుల్ని ఎన్నుకుని వారికి తన యొక్క శృతుల్ని లేక స్మృతుల్ని ఆయన అందజేసేవాడు. దాన్ని వహీ అని ఖురాన్ అంటుంది. దాన్ని గాబ్రియల్ దూత పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు అందజేస్తున్నాడని చెప్పి బైబిల్ గ్రంథం అంటుంది. ఆ విధంగా సృష్టికర్త అయినటువంటి దైవం ఆ మానవాళిలో ఉత్తములైనటువంటి వారికి తన యొక్క సందేశాన్ని అందజేసి ఆ ప్రవక్తల ద్వారా అక్కడున్న సమాజాన్ని సంస్కరించే ప్రయత్నం చేసేవారు. ఇది డివైన్ గైడెన్స్ అని మనం అంటాం. దైవ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం APNEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.